బాగా చూసావా?
చూసాను సార్.
ఇప్పుడు గుర్రం గుర్రం బొమ్మ ఎక్కడ ఉంది చూడండి, చూపి చూపించు. గుర్రం బొమ్మ ఎక్కడ చూపించు.
సార్ ఇది సార్.
అవునా, వెరీ గుడ్. గుర్రమే కదా అదే. నెక్స్ట్
సార్
గులాబీ పువ్వు ఎక్కడ ఉంది చూపించు.
సార్ ఇదిగో ఇక్కడ ఉంది sir.
Very good, very good. మళ్ళా బాగా చూడు, మళ్ళా బాగా చూడు, బాగా పరిశీలించు.
ఓకే సార్.
ఈ పచ్చి ఏంది?
సార్ చిలుక సార్, చిలుక సార్.
చిలుక. వెరీ గుడ్. ఉన్నాయా మీ ఊర్లో?
ఓ నేను స్కూల్కి వచ్చే దారిలో చాలా చూశాను సార్ నేను.
అవును సార్. చిలుక ముక్కు ఎలా ఉంటుంది?
సార్ అది అంతగా గమనించలేదు. ఎర్రగా ఉంటుంది సార్, ఎర్రగా ఉంటుంది.
ఎర్రగా ఉంటుంది. Very good. నెక్స్ట్ ఇదేమిది?
ఇదే సార్ చెయ్యి సార్, చెయ్యి సార్.
అది దాన్ని ఏమంటారు? చెయ్యి. Very good. బాగా. నెక్స్ట్ ఇప్పుడు ఈ బొమ్మల్లో పెద్ద బొమ్మ ఏది? పెద్ద పెద్ద బొమ్మ ఏది?
ఇది సార్ గుర్రం సార్,
పెద్ద అని చెప్పు. పెద్ద ఒక పదము, పెద్ద చెప్పు.
పెద్ద సార్,
పెద్ద పలుకు, బాగా పలుకు.
పెద్ద
పెద్ద. ఇప్పుడు పెద్ద అన్నాం కదా, పెద్ద అని ఉప పదం ఉపయోగించి సొంతంగా ఒక వాక్యం చెప్పు.
సార్. సార్ సార్ వీటిల్లో దీనికన్నా ఇది పెద్దది సార్,
దీనికన్నా అది పెద్దది.
అంతే సార్.
Very good. చిలక ముక్కు ఎలా ఉంది?
సార్ ఇందాక ఎర్రగా ఉంది సార్, ఎర్రగా ఉంది సార్.
ఎర్రగా ఉంది. ఎరుపు చెప్పు.
ఎరుపు, ఎరుపు సార్.
ఎరుపు మళ్ళీ చెప్పు. ఎరుపు. ఆ ఎరుపుని పదాన్ని ఉపయోగించి ఒక వాక్యం చెప్పు.
సార్ మా అయ్య రాత్రి యాపిల్ పండు తెచ్చాడు సార్.
యాపిల్ పండు తెచ్చాడు.
అవును సార్.
వెరీ గుడ్. మళ్ళీ చెప్పు.
రాత్రి మా అయ్య యాపిల్ పండు తెచ్చాడు సార్.
ఆపిల్ పండు మనం చెప్పింది ఏంది?
సార్
యాపిల్ పండు. యాపిల్ పండు ఎలా ఉంది?
సార్ అది కూడా ఎర్రగా ఉంది సార్.
మనం అడిగింది ఏంది? ఎరుపు అని పదాన్ని మనము చెప్పమన్నాము. ఆపిల్ పండులో నువ్వు చెప్పినది ఫస్ట్ ఫస్ట్ స్టేజ్ ఉంది, లాస్ట్ లాస్ట్ స్టేజ్లో కొద్ది తప్పు చెప్పాడు. ఫస్ట్ స్టేజ్ బాగా చెప్పాడు, సెకండ్ స్టేజ్ బాగా చెప్పాడు, చివరి స్థా మూడో స్థాయిలో ఆ ఎరుపుని పదం ఉపయోగించాలి. ఆపిల్ తెచ్చాడని చెప్పాడు. మనం చెప్పింది ఎరుపు సొంత వాక్యం అడిగినాము, ఎరుపు చెప్పాలి. కాబట్టి ఈ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉన్నాము.